అక్టోబర్ పద్దెనిమిది ధనత్రయోదశి లక్ష్మీదేవి పూజా విధానం. బంగారం కొనలేనివారు ఏ వస్తువులు కొనాలి? ఈ సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన ధన త్రయోదశి ఏర్పడుతోంది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఏర్పడే ఈ అద్భుతమైన ధన త్రయోదశి చాలా శుభప్రదమైనది. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవి స్వయంగా భూలోకానికి విచ్చేసి తన భక్తుల ఇళ్లలోకి అడుగుపెట్టి కనకవర్షం కురిపిస్తుందట. అందుకే ఈ ధన త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని భక్తితో పూజించి యమదీపం వెలిగించడం తప్పనిసరిగా చేయాలి. ఇలా చేస్తే జీవితాంతం డబ్బు కొరత లేకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారని నమ్మకం. కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి? యమదీపం ఎలా వెలిగించాలి? బంగారం లేదా వెండి కొనలేని వారు ఏ వస్తువులు కొనాలి? అలాగే ఈ రోజున పాటించాల్సిన ప్రత్యేక నియమాలు, ఆచారాలు ఏమిటి? ఇలా ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు పవిత్రమైన ధన త్రయోదశి ఏర్పడుతోంది. పాలసముద్ర మథన సమయంలో ధన్వంతరి దేవుడు మరియు లక్ష్మీదేవి ఉద్భవించిన రోజు ఇదే. అందుకే ఈ ధన త్రయోదశి నాడు లక్ష్మీదేవిని భక్తిపూర్వకంగా పూజించే వారి ఇళ్లలోకి అపారమైన ఐశ్వర్యం, సౌభాగ్యం, సంతోషం ప్రవేశిస్తుందని విశ్వాసం. ఈసారి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం సమయంలో అనేక అమృత గడియలు ఏర్పడుతున్నాయి. అందువల్ల సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్యలో లక్ష్మీదేవిని తప్పక పూజించాలి. ఈ శక్తివంతమైన పూజ కోసం మీ పూజా గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిత్రపటం లేదా విగ్రహం ఉండాలి. కాబట్టి ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ధన త్రయోదశి నాడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయడం అత్యంత శ్రేష్టమైనది. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి కరుణాకటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి ముందుగానే మట్టి ప్రమిదలు సిద్ధం చేసుకోండి. పూజ చేసే మహిళలు చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ విధంగా ఇల్లు పవిత్రంగా మార్చుకున్న తర్వాత లక్ష్మీ పూజ చేయాలి. ఈ ధన త్రయోదశి నాడు లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు విచ్చేస్తుందట. అందువల్ల ఆమెను మన ఇంటిలోకి ఆహ్వానించాలంటే భక్తిపూర్వకంగా పూజ చేయడం తప్పనిసరి. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన సాయంత్రం సమయంలో స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి, కాళ్లకు పసుపు రాసుకుని, చేతుల నిండా మట్టి గాజులు ధరించి, జడలో పూలు పెట్టుకుని నిండు ముత్తైదులా తయారవ్వాలి. ఇలా సాంప్రదాయంగా అలంకరించి ఇంట్లో లక్ష్మీదేవిని ఆహ్వానించి పూజించాలి. ముందుగా పూజ గదిని శుభ్రపరచి లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి అందంగా ఎరుపు రంగు గులాబీ పూలతో అలంకరించాలి. మీ దగ్గర ఉన్న బంగారు ఆభరణాలతో లక్ష్మీదేవిని ముస్తాబు చేయడం కూడా శుభప్రదం. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కృప చూపుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, పూజ గదిలో బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయడం కూడా తప్పనిసరి. ఈ ముగ్గు రూపంలో మనం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నట్లవుతుంది. పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదలకు ముందు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఈ దీపాలను నేరుగా నేలపై పెట్టరాదు. దీపం కింద తమలపాకులు పెట్టవచ్చు లేదా కొంచెం బియ్యం వేసి దానిపై దీపాన్ని ఉంచాలి. ఇలా చేస్తే అది పవిత్రతను సూచిస్తుంది. దీపాలు వెలిగించిన తర్వాత భక్తి భావంతో ఓం మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని నూటెనిమిది సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు జపించండి. ఈ లక్ష్మీ బీజ మంత్రం అత్యంత శక్తివంతమైనది. దాన్ని జపించడం వల్ల ధన ఆకర్షణ, ఐశ్వర్యం, శాంతి, సౌభాగ్యం కలుగుతాయి. ఇక పూజ అనంతరం లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించాలి. పాలతో చేసిన పరమాన్నం లేదా అరటి పండ్లు అత్యంత శుభప్రదమైన నైవేద్యాలు. విశేషంగా ఈ ధన త్రయోదశి రోజున ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే మీ కుటుంబానికి భోగభాగ్యాలు, సంపద, ఆరోగ్యం ప్రసాదమవుతాయని విశ్వాసం. నైవేద్యం సమర్పించిన తరువాత హారతి ఇచ్చి భక్తిపూర్వకంగా లక్ష్మీదేవికి నమస్కారం చేయండి. తర్వాత ఇంటి బయట తులసి కోటలో కూడా ఒక నెయ్యి దీపం వెలిగించాలి. ఈ ధన త్రయోదశి రోజున తులసి పూజ చేయడం అత్యంత శ్రేయస్కరం. ఎవరైతే ఈ రోజు తులసి పూజ చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు, ధనం, ధాన్యం, ఆరోగ్యం, సౌఖ్యం, సంతానం, విజయం లభిస్తాయి. తులసి దీపం వెలిగించిన తర్వాత తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం వెంటనే సిద్ధిస్తుంది. ఈ ధన త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో ఇంత సులభంగా సత్ప్రయత్నంతో లక్ష్మీ పూజ చేస్తే అఖండ ఐశ్వర్యం, సౌభాగ్యం, శాంతి, సంపద మీ ఇంట నిండిపోతాయి. ఇక ఈ ధన త్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యమదీపాన్ని వెలిగించడం చాలా శుభప్రదం. ఈ రోజున యమదీపం వెలిగిస్తే మృత్యు దోషాలు తొలగి ఆయుష్ పెరిగి కుటుంబమంతా ఆయురారోగ్యాలతో శాంతి సౌఖ్యాలతో జీవిస్తారని నమ్మకం. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం సమయంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజించిన తరువాత ఇంటి గుమ్మం ముందు దక్షిణ దిశ వైపు చూసేలా యమదీపం వెలిగించండి.
యమదీపం తయారు చేసే విధానం: బియ్యపిండితో లేదా గోధుమ పిండితో ఒక చిన్న ప్రమిద తయారు చేయండి. ఆ ప్రమిదకు కుంకుమ బొట్టు పెట్టి అందులో నువ్వుల నూనె లేదా ఆవు నూనె పోయండి. తరువాత నాలుగు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. దీపం దక్షిణ దిశ వైపు ఉండేలా ఉంచాలి. దీన్నే యమదీపం అని అంటారు. ఈ విధంగా యమదీపం వెలిగిస్తే యమధర్మరాజు ఆశీర్వాదం లభిస్తుంది. ఇలా చేయడం ద్వారా అనారోగ్యాలు తొలగి దీర్ఘాయుషు, సౌఖ్యం, శాంతి పెరుగుతుందని యమధర్మరాజు వరమిచ్చాడట. అదేవిధంగా ఈ ధన త్రయోదశి రోజున బంగారం లేదా వెండి వస్తువులు కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో కనకవర్షం కురుస్తుంది. చిన్నపాటి బంగారం అయినా కొనుగోలు చేస్తే సరిపోతుంది. దానివల్ల అపారమైన సంపద, ఐశ్వర్యం, ధనప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. కాని ప్రస్తుత కాలంలో బంగారం కొనలేని పరిస్థితి ఉన్నవారికి కూడా ఆందోళన అవసరం లేదు. బంగారం లేదా వెండి కొనలేని వారు కూడా కొన్ని శుభప్రదమైన వస్తువులు కొనుగోలు చేస్తే ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. కాబట్టి బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులు కొంటే మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ధన త్రయోదశి రోజున ఏ వస్తువులు కొనాలి, ఏవి లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి, ఇప్పుడు తెలుసుకుందాం. బంగారం లేదా వెండి వస్తువులు కొనలేని వారు కూడా ధన త్రయోదశి రోజున కొన్ని శుభప్రదమైన వస్తువులు కొంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. ఈ ధన త్రయోదశి నాడు సాయంత్రం సమయంలో ఎవరైతే చీపురుకుని మీ ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. చీపురుతో ఇంటిని శుభ్రం చేయడం అంటే దరిద్రాన్ని బయటకు పంపి లక్ష్మీదేవిని ఆహ్వానించడం అని అర్థం. ఇక లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున కళ్లప్పును కొంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అదేవిధంగా మన ఆకలిని తీర్చే పవిత్రమైన ఆహారం బియ్యం. ధన త్రయోదశి రోజున బియ్యం కొంటే ఈ సంవత్సరం అంతా ధన ధాన్యాలు కొరత లేకుండా అన్నపూర్ణాదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే మన హిందూ ధర్మంలో పసుపు కొమ్ములను బంగారంతో సమానం అని భావిస్తారు. కాబట్టి ఈ రోజున పసుపు కొమ్ములు తెచ్చుకుని పూజా గదిలో ఉంచితే ఆడవారికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో ఒకటి యాలకులు. కొన్ని యాలకులు తెచ్చుకుని ఒక పసుపు దారానికి వాటిని గుచ్చి యాలకుల దండలా తయారుచేసి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి. ఇలా చేస్తే ఇంటి అప్పుల సమస్యలు తొలగి ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. కొన్ని కుటుంబాల్లో ఎప్పుడూ గొడవలు లేదా మనస్పర్ధలు ఉంటాయి. అలాంటివారు ఈ రోజున బెల్లం కొని ఇంటికి తెచ్చుకుంటే కుటుంబంలో సౌఖ్యం, సుఖ సంతోషాలు పెరుగుతాయి. మరి ముఖ్యంగా ఈ ధన త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ధనియాలు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. తద్వారా లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నురాలై మీరు కోరిన కోరికలన్నీ నెరవేర్చుతుంది. ఈ విధంగా ధన త్రయోదశి రోజున బంగారం కొనలేని వారు కూడా ఇలాంటి శుభప్రదమైన వస్తువుల్లో ఏదో ఒకటి కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకోండి.
దాంతో మీ ఇంట్లో అఖండ ఐశ్వర్యం, ఆనందం, శాంతి, సంపద కలుగుతాయి. అలాగే ఈ ధన త్రయోదశి రాత్రి నిద్రపోయే ముందు తప్పనిసరిగా వంటగది శుభ్రం చేసుకోవాలి. ఎంగిలి పాత్రలు లేకుండా మొత్తం వంటగదిని శుభ్రంగా ఉంచి గ్యాస్ స్టవ్ను కూడా శుభ్రం చేయండి. శుభ్రత అంటే లక్ష్మీదేవి ఆహ్వానానికి మొదటి మెట్టు. శుభ్రంగా ఉన్న ఇళ్లలోనే లక్ష్మీదేవి నిలయముంటుంది. ఈ రోజు అస్సలు కొనకూడని వస్తువులు. ధన త్రయోదశి రోజున తెలిసి తెలియక కూడా ఈ మూడు వస్తువులు కొనరాదు. అవి ఇనుప వస్తువులు, గాజు వస్తువులు, నువ్వుల నూనె. ఈ వస్తువులను ఈ రోజున కొనడం అప్పుల భారాన్ని పెంచుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి వీటిని పూర్తిగా దూరంగా ఉంచండి. ఇక ఈ రోజున స్వస్తిక్ గుర్తుకు ప్రత్యేకమైన విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయండి. దాంతో మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగి సంపద, శాంతి, ఐశ్వర్యం నెలకొంటాయి. ఇక మనలో చాలామంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అలాంటివారు ఈ రోజున ధన్వంతరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. దాంతో రోగాలు తగ్గి మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఆరోగ్యాన్ని ప్రసాదించే ధన్వంతరి మంత్రం ఏమిటంటే ఓం తత్పురుషాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్మో ధన్వంతరి ప్రచోదయాత్. అలాగే ప్రతి ఒక్కరూ ఈ రోజున కనకధారా స్తోత్రాన్ని భక్తితో పఠించండి. దాంతో అంతులేని ఐశ్వర్యం, ఆనందం, సంపద వెంటనే సిద్ధిస్తుంది. ఈ ధన త్రయోదశి అనేది లక్ష్మీదేవి ప్రసన్నమయ్యే అత్యంత శుభదినం. ఈ రోజు మేము చెప్పిన విధంగా యమదీపం వెలిగించడం, పూజ చేయడం, శుభకార్యాలు చేయడం, నిషేధించిన వస్తువులు కొనకపోవడం వంటి ఆచారాలను పాటిస్తే లక్ష్మీదేవి మన గృహంలో స్థిరపడుతుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, శాంతి మన జీవితంలో శాశ్వతంగా నిలుస్తాయి. ఇలా భక్తితో జరుపుకుంటే ఈ ధన త్రయోదశి మీ జీవితంలో ధనం, ధాన్యం, ధార్మికతతో నిండిన సువర్ణదినంగా మారుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.